హాయ్ ఫ్రెండ్స్, మనం పడుకున్నప్పుడు గురక ఎందుకు వస్తుందంటే ఆ గురక వల్ల చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఆ ఇబ్బందిలో పక్కనోళ్ళు అసలు నిద్ర కూడా పోరు. అలాంటి గురక ఎందుకు వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం పడుకున్నప్పుడు అంగిలి, గొంతు లోపల కండరాలు పదులై కిందికి జారుతాయి. దీంతో శ్వాస మార్గం సన్నబడుతుంది. ఫలితంగా గాలి లోపలికి బయటికి వచ్చిపోతున్నప్పుడు మృదు కణజాలం కంపించి గురకకు దారితీస్తుంది. ముక్కులోని గాలి గదుల నిర్మాణ లోపాలు, మద్యపానం, జలుబు, అధిక బరువు వంటి అంశాలు గురకకు కారణమవుతాయి. పెద్ద స్థాయిలో గురక పెట్టడాన్ని స్లీప్ అప్నియా అంటారు. ఈ గురక నివారణకి చిట్కాలు ఉన్నాయి. అవి ఏదో పాటిస్తాం. నిద్రించడానికి ముందు హెర్బల్ టీ, గ్రీన్ టీ వంటివి తాగితే ఫలితం ఉంటుంది. పడుకునే ముందు తేనెలో దాల్చిన చెక్కన పొడి వేసి తాగితే ఈ సమస్య తగ్గుతుంది. పాలలో 2 టీ స్పూన్ల పసుపు కలిపి తాగాలి. వేడి నీటిలో యూకలిప్టిస్ ఆయిల్ వేసి ఆవిరిని పీల్చాలి. ఆల్కహాల్, పొగ తాగవద్దు. బెడ్రూమ్కు బయట గాలి తగిలేలా చూసుకోవాలి. ఇవన్నీ మనం పాటిస్తే గురకని అడ్డుకోవచ్చు. అలాగే మన నిద్రకు సుఖవంతం చేయొచ్చు.